పరిశుద్ధ గ్రంథం బైబిల్ అనేక పురుషుల జీవితాలను వివరిస్తుంది. వీరు దేవుని ప్రణాళికలో ప్రముఖ పాత్రలు పోషించిన వ్యక్తులు. వీరిని గురించి పూర్తిగా వివరించడం చాలా విస్తృతమైన పని. కానీ ముఖ్యమైన పురుషులను, వారి పాత్రలను, విశేషాలను సంక్షిప్తంగా ఇక్కడ అందించాము. ఆదాము మొదటి మనిషి, దేవుడు సృష్టించిన మొదటి వ్యక్తి. హవ్వతో కలిసి జీవించాడు. దేవుని ఆజ్ఞను అతిక్రమించడంతో పాపం లోకానికి వచ్చింది. ఆదికాండము మూడవ అధ్యాయం. నోవాహు నీతిమంతుడిగా దేవునితో నడిచినవాడు. దేవుడు అతనికి ఓడ కట్టమని ఆజ్ఞ ఇచ్చాడు. మహాప్రళయంలో తన కుటుంబంతో పాటు ప్రాణాలను కాపాడుకున్నాడు. ఆదికాండము ఆరో అధ్యాయము తొమ్మిదో వచనము. అబ్రహాము విశ్వాసులకు పితామహుడు, దేవుని ఆశీర్వాదాన్ని పొందినవాడు. దేవుడు అతనికి అనేక సంతానాన్ని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశాడు. అతని కుమారుడు ఇస్సాకుకు బదులుగా దహనబలిగా సమర్పించాలన్న దేవుని పరీక్షను ఎదుర్కొన్నాడు. ఆదికాండము పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ఇస్సాకు అబ్రహాముకు దేవుని వాగ్దానం ద్వారా జన్మించిన కుమారుడు. రిబ్కాతో వివాహం జరిగింది. తన కుమారులు ఏశావు, యాకోబును ఆశీర్వదించాడు. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. యాకోబు ఇస్సాకుకు కుమారుడు, ఇశ్రాయేలు ప్రజల పితృపురుషుడు. దేవునితో పోరాడి ఇశ్రాయేలు అనే కొత్త పేరు పొందాడు. పన్నెండు గోత్రాల స్థాపకుడయ్యాడు. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. యోసేపు యాకోబు కుమారుడు, ఐగుప్తులో ప్రధానమంత్రి అయ్యాడు. తన అన్నదమ్ముల వల్ల అమ్మబడి దేవుని కృపతో మహనీయుడయ్యాడు. క్షమాభావంతో తన కుటుంబాన్ని రక్షించాడు. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము యాభైవ వచనము. మోషే ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తులోని బానిసత్వం నుండి విమోచించిన నాయకుడు. దేవుని చేతి ద్వారా హద్దైన పది ఆజ్ఞలను అందుకున్నాడు. కనాను దేశానికి మార్గనిర్దేశం చేశాడు. నిర్గమకాండము ఒకటో అధ్యాయము ముప్పై నాలుగో వచనము. యెహోషువ మోషే తర్వాత ఇశ్రాయేలీయులను నాయకత్వం వహించినవాడు. కనాను దేశాన్ని జయించి గోత్రాలకు పంచిపెట్టాడు. ఇది మనం యెహోషువ గ్రంథంలో తెలుసుకోవచ్చు.
సమూయేలు (Samuel) ప్రవక్త, న్యాయాధిపతి, రాజులను అభిషేకించినవాడు. సౌలు మరియు దావీదును ఇశ్రాయేలు రాజులుగా అభిషేకించాడు. ఒకటవ సమూయేలు గ్రంథంలో తెలుసుకోవచ్చు. దావీదు (David) గొప్ప ఇశ్రాయేలు రాజు, దేవుని హృదయానుసారునిగా గుర్తింపు పొందినవాడు, గొల్యాతును ఓడించిన వీరుడు, అనేక కీర్తనలను రాశాడు. సొలొమోను (Solomon) అత్యంత జ్ఞానవంతుడైన రాజు, దావీదు కుమారుడు, దేవుని ఆలయాన్ని నిర్మించినవాడు. నైతికంగా పడిపోవడం వల్ల ఇశ్రాయేలు రాజ్యం విభజనకు కారణమయ్యాడు. మొదటి రాజులు ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో చూడవచ్చు. ఏలియా (Elijah) శక్తివంతమైన ప్రవక్త, దేవుని అద్భుతాలను చూపినవాడు. బయలుదేవుడిని నమ్మిన అబద్ధ ప్రవక్తలతో పోటీ చేసి దేవుని శక్తిని ప్రదర్శించాడు. ఆయన స్వర్గానికి తీసుకుపోయిన వ్యక్తిగా చూపించబడ్డాడు. మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం, అలాగే రెండవ రాజులు రెండవ వచనంలో చూడవచ్చు. ఎలీషా (Elisha) ఏలియా శిష్యుడు, అనేక అద్భుతాలను చేశాడు. చావు బతుకుల మధ్య వారిని దేవుని శక్తితో నయం చేశాడు. రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో చూడవచ్చు. యోబు (Job) దేవునికి నమ్మకంగా నిలిచినవాడు. తాను అనుభవించిన కష్టాలను ఓర్పుగా భరించాడు. చివరికి దేవుని ఆశీర్వాదాలను మరింతగా పొందాడు. యోబు గ్రంథం మొత్తంలో చూడవచ్చు. యెషయా (Isaiah) యెషయా గొప్ప ప్రవక్త, మెస్సయ్య గురించి ప్రవచించినవాడు, దేవుని పరిశుద్ధతను ప్రకటించినవాడు. యెషయా గ్రంథంలో మనం చూడవచ్చు. యిర్మీయా (Jeremiah) ఇశ్రాయేలు ప్రజలను పశ్చాత్తాపం కోరినవాడు, యెరూషలేము పతనం గురించి ప్రవచించాడు. యిర్మీయా గ్రంథంలో చూడవచ్చు. బాప్తిస్టు యోహాను యేసుక్రీస్తును పరిచయం చేసిన ప్రవక్త, ప్రజలను పశ్చాత్తాప బాప్తిస్మంకు పిలిచాడు. హేరోదు చేతిలో మరణించాడు. మత్తయి మూడో అధ్యాయం అలాగే మార్కు ఆరు అధ్యాయంలో చూడవచ్చు. యేసుక్రీస్తు దేవుని కుమారుడు, ప్రపంచ రక్షకుడు, శిలువపై మరణించి మూడో రోజు తిరిగి లేచాడు. తన బోధనల ద్వారా ప్రేమ, క్షమ, రక్షణ గురించి తెలియజేశాడు. మత్తయి, మార్కు, లూకా, యోహాను అధ్యాయాలలో చూడవచ్చు. పౌలు (Paul) క్రైస్తవ ధర్మ ప్రచారంలో ప్రధాన పాత్రధారి. అనేక చర్చిలను స్థాపించి పత్రికలు రాశాడు. అనేక కష్టాలను ఎదుర్కొని క్రీస్తు సువార్తను వ్యాప్తి చేశాడు. అపోస్తుల కార్యములు అలాగే పౌలు పత్రికలలో చూడవచ్చు. పేతురు యేసు ప్రధాన శిష్యుడు, క్రైస్తవ సంఘానికి పునాది. యేసును మొదట మూడు మార్లు అంగీకరించలేదు, కానీ పశ్చాత్తాపం చెందాడు. రోమాలో క్రీస్తు నిమిత్తం చంపబడ్డాడు. మత్తయి అలాగే పేతురు గ్రంథాలలో చూడవచ్చు.
ప్రియులారా, మనము కూడా మన జీవితంలో ఎన్ని శోధనలు వచ్చినా, ఎలాంటి క్లిష్టమైన పరిస్థితి ఎదురైనా దేవునిని విడిచిపెట్టకుండా ప్రతి విషయంలోనూ తగ్గించుకుని, ఏది జరిగినా అది దేవుని చిత్తమే అని తలంచి ముందుకు కొనసాగితే మనకు ఓటమి అనేది ఉండదు. ఒకటే మనము నమ్మి తీరాలి, దేవుడు ఏమి చేసినా మన మేలు కొరకే చేస్తాడు. మన విశ్వాసము తెలుసుకొనుటకై పరీక్షిస్తాడని గ్రహించగలిగితే మన జీవితము కూడా వారి జీవితం వలె అత్యున్నతంగా ఉంటుందని నన్ను నేను హెచ్చరిక చేసుకొనుచు మీకు మనవి చేయుచున్నాను. పరిశుద్ధ గ్రంథంలో అనేక పురుషులు దేవుని రాజ్యంలో ఎలాంటి పాత్రలు పోషించారు అని తెలుసుకోవాలంటే మీకు ఎవరి జీవితాన్ని వివరంగా కావాలి అనుకుంటున్నారో కామెంట్స్లో తెలియచేయండి.